Mike mike disturb అవుతుంది.
సార్, ఎలా ఉంది? ఫుల్ జోష్ కనబడుతుంది బీఆర్ఎస్ నేతల్లో, ఎలా ఉండబోతుంది అంటారు?
అంటే రోజు రోజు కార్యకర్తలల్లో ప్రజలల్లో కూడా ఒక జోష్ వచ్చింది. వాళ్ళు చేసే దౌర్జన్యాలు, వాళ్ళు చేసే బెదిరింపులతోటి ఇంకా ముందుకొచ్చి బిజినెస్ పీపుల్స్ కానీ కార్యకర్తలు కానీ కష్టపడతారు. దాని మీద జోష్ వచ్చింది. కొంతమంది యువకులు రాలే, కొంత వ్యాపారస్తులు రాలే భయపెట్టిస్తే. కానీ ఇప్పుడు ఏమన్నా కానీ ఇక కేసీఆర్ని గెలిపించుకోవాలి, వీన్ని కాంగ్రెస్ను ఓడగొట్టాలి, రేవంత్ రెడ్డి బుద్ధి చెప్పాలనేది ప్రజలలో వచ్చింది. జోష్ చూశారు కదా ఎంత పెద్ద ఎత్తున వచ్చారు ప్రజలు, కార్యకర్తలు కూడా బాగా జోష్ వచ్చింది, ఉత్సాహంగా పనిచేయడం జరుగుతున్నది.
ఈ సభతో మీ గెలుపుకి నాంది అనుకోవాలా?
హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు కేటీఆర్ గారి మీటింగ్ తోటి ఇంకా జోష్ పెరిగింది. ఈ వెంగళరావు నగర్లో అన్ని బూతులలో కూడా వన్ సైడ్ వస్తున్నది. మా సర్వేలు కూడా వన్ సైడ్ వస్తున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్తున్నా కదా, రేవంత్ రెడ్డి గారి పిచ్చి పిచ్చి మాటలు, అబద్ధపు మాటలు, బోకస్ మాటలు ఇప్పుడు పిచ్చి పిచ్చిగా మాట్లాడటం వల్ల ఇంకా ప్రజలలో వీనికి ఇంకా బుద్ధి రాలేదు. ఓడగొడితేనే బుద్ధి వస్తుంది అనేది క్లియర్గా. అదే కాంగ్రెస్ కార్యకర్తలు కూడా వీడు వీడు మాకు వస్తాడు, వీనికి ఒకసారి ఓడిపోతేనే బుద్ధి వస్తుంది అనేది కాంగ్రెస్ కార్యకర్తలలో కూడా మనసులలో ఉన్నది.
సో కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అసంతృప్తిలో ఉన్నారంటారా?
అసంతృప్తిగా ఉన్నారు వాళ్ళు కూడా. లోపట లోపట రేవంత్ రెడ్డిని ఓడగొట్టాలి, ఒకసారి కేసీఆర్ టీఆర్ఎస్ని గెలిపియాలి, గెలిపిస్తేనే మనకి బుద్ధి వస్తుంది, కేంద్రం అప్పుడైనా తంతరు అనేది ఉన్నది వాళ్ళకి.
కానీ వచ్చేటువంటి సర్వేలు వాళ్ళు కొట్టి పడేస్తున్నారు మరి.
అన్ని సర్వేలు వన్ సైడ్ వస్తున్నది. ఇంకా అధికార పార్టీకి చూసి భయపడి కొంతమంది చెప్పలేకపోతున్నారు. వన్ సైడ్ ఎలక్షన్ అండి, నాకు తెలుసు కదా, ఐదేళ్ళ నుంచి రాజకీయాలు ఉన్నా ప్రజల మనోభావం తెలుసు నాకు. నేను కూడా నేను ఓడిపోతున్నా నాకు తెలుసు, గవర్నమెంట్ కూడా ఓడిపోతున్నా తెలుసు మొదలే. అంటే నాకు మనం ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నది.